హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. చా అంటే ఇంకా అప్లోడ్ చేయలేదు ఇన్ని రోజులు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. ఈరోజైతే మామిడికాయ పచ్చడి పెడదామని వీడియో అండి. ఇక మామిడికాయ పచ్చడి అయితే పెడుతుంటే నేను ఇక వీడియో తీసుకున్నాను అనమాట. దానికోసం అయితే ఎల్లిపాయల ప్యాకెట్ తీసుకొచ్చి అక్కడ పెడితే మా క్యాప్సీ వాటిని గిల్లుతానికి ట్రై చేస్తుంది. ఇంకా అయితే ఎట్లా పిల్లలకి రావు కదా, ఇంకా నేను వచ్చేసి వాటిని అయితే గిల్లుతున్నా. మా అమ్మ మామిడికాయలు అయితే తీసుకురావటానికి వెళ్ళిందండి. వచ్చేలోపు ఎల్లిపాయలు కనుక గిల్లి పెట్టండి అంటేను సర్లే అని ఇంకా ఎల్లిపాయలు అయితే గిల్లుతున్నాం. మా క్యాప్సీ మిన్సీ కూడా ఇద్దరు ట్రై చేస్తారు వాళ్ళు ఎల్లిపాయలు తీయటానికి. ఇది ఇటు సైడ్ నిలబడి ఉంది కదా మిన్సీ, తను అటేం కూర్చుంది క్యాప్సీ. వాళ్ళకి నాకు రావట్లే మమ్మీ, నాకు రావట్లే మమ్మీ అంటున్నారు. అవి ఎట్లా వస్తాయి, గట్టిగా ఉంటాయి కదా. మొత్తానికైతే ఇట్లా ఎల్లిపాయలు మొత్తం గిల్లి పెట్టానండి. ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే అయిపోవాలి. హాలిడేస్ కూడా అయిపోవచ్చినాయి. ఇదైతే హాలిడేస్ అయిపోయే ముందనమాట వీడియో. నేనే చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నా. ఇట్లా ఎల్లిపాయలన్నీ మొత్తం అయితే ఇట్లా గిల్లి పెట్టేసిన. పెట్టేశాక అవి వాటిని ఏమంటారు, అవన్నీ అయితే ఏరి పక్కన పడేసి లోపల ఉన్న పొట్టు కూడా మొత్తం ఏరి పడేసిన అండి. తర్వాత మళ్ళీ ఎల్లిపాయలకి పైన ఉన్న పొట్టు కూడా తీసేయాలి. ఫస్ట్ అయితే ఇట్లా గిల్లిన తర్వాత మళ్ళీ పైన ఉన్న పొట్టు అయితే తీస్తాం. ఇక మా మిన్సి కూడా నేను ఎట్లా అంటున్నా అట్లా అంటుంది. మాకు ఆపోజిట్ కూలర్ ఉందన్నమాట. ఆ కూలర్ గాలికి ఆ పొట్టు కూడా కొంచెం ఎగిరి పోతుంది. అందులో కొన్ని వేస్ట్ ఎల్లిపాయలు ఏమైనా ఉన్నాయేమో చూసి వాటిని కూడా మొత్తం తీసి బయట అయితే వేసేసానండి. చూడండి, కూలర్ దగ్గర మేము ఇట్లా తీయటం వల్ల ఆ పొట్టు అనేది ఇంటి నిండా స్ప్రెడ్ అయిపోయింది. ఇక తర్వాత అదంతా పొట్టు మళ్ళీ ఒక సైడ్ కూర్చి క్లీన్ చేసినాం. ఇక అమ్మ అయితే మామిడికాయలు తీసుకొచ్చింది. ఇవైతే ఇంకా వేరే వాళ్ళకు కూడా ఉన్నాయి ఇందులో, మాకు కావాల్సిన వరకు. ఇక ఒక బకెట్లో అయితే వేస్తుందండి. అవి నాని నానాలి కదా, అందుకని అమ్మ బకెట్లో వేసింది. నేనే తీసుకెళ్ళి ఇక్కడ వాటర్ అయితే పట్టిన అవి నానాలని. మొత్తం శుభ్రంగా కడిగి కోసుకోవాలి కదా. ఆ తర్వాత ఇవి తొడిమలు ఆ మూతుల దగ్గర కూడా కట్ చేయాలన్నమాట. కట్ చేసి కూడా నానేయాలి, ఎందుకంటే లోపల నుంచి సొన ఏమన్నా ఉంటే బయటికి వచ్చేస్తుంది కాబట్టి అట్లా కట్ చేసి నానేయాలి. ఇదిగో అక్కడైతే అమ్మ కట్ చేస్తుంది నేను నానేసినాక.
ఇట్లా కాయలన్నీ కట్ చేసినాక నానేసి శుభ్రంగా కడిగి మళ్ళీ శుభ్రంగా ఎండబెట్టాలన్నమాట వీటిని. అంటే నీళ్ళ తడి లేకుండా ఎండబెట్టాలి. ఇంకా మా మనిషి వచ్చి అక్కడ తొక్కబోతుంది. మా అమ్మ అని గద్దియంగానే పక్కకైతే వెళ్ళిపోయింది. ఇంకా అట్లా తొడాలు మూతి దగ్గర మొత్తం తూడ్చి శుభ్రంగా అమ్మ అయితే ఫ్యాన్ కింద ఇంట్లోనే మంచంలో ఎండబెట్టిందండి. ఇక వచ్చినాక టీ మేము ఎల్లిపాయలు ఒలిచి ఉంచినాం కదా, వాటి పైన ఉన్న పొట్టు అయితే తీసేస్తుంది. ఇక తర్వాత అమ్మ ముక్కలు కట్ చేస్తుంటే ఆ పొట్టు నేను తీస్తున్నాను అనమాట. ఇటు ఆపోజిట్ కూర్చొని ఆ పొట్టు నేనే తీస్తున్నా. ఇక ముక్కలు కట్ చేసే కత్తిపీట ఏం తేకుండా మా ఇంట్లో ఉన్న నార్మల్ కత్తిపీటతోటే కట్ చేసింది. అది కూడా మంచి షార్ప్గా గట్టిగా ఉంటుంది అనమాట. అందుకని ఇక వాటితోటే మొత్తం అయితే కట్ చేసిందండి. ముక్కలు కట్ చేయడం అయిపోయింది. ఎల్లిపాయలు కిందక అన్ని తొడాలు తీయడం అయిపోయింది. అంత తొడాలు కాదు పొట్టు తీయడం అయిపోయింది. అంతైతే పక్కన పెట్టేసినాం. ఇవి వచ్చేసి శనగ నూనె, పచ్చళ్ళలో కారం, ఉప్పు అనమాట. ఇంకా అవన్నీ బయటికి తీసుకెళ్ళిన తీసుకెళ్ళాక ఇక ఇందులో ఫ్రిడ్జ్లో మెంతి పొడి ఉందంటే ఏదో డబ్బాలో పెట్టి మెంతి పొడి ఉంది అని చెప్పిందమ్మ. సరే దానికోసమని చూస్తున్నా నేను. ఇదేనండి. ఇదేం జరిగిందంటే మెంతి పొడి అనే అనుకున్నాను, కానీ ఎప్పుడుకో తెలిసింది అది మెంతి పొడి కాదని. ఎప్పుడు పచ్చడి ముక్కలు కొలుచుకొని కారం అవన్నీ కల్ అంటే కారం, ఎల్లిపాయ కారం ఇవన్నీ రెడీ చేసుకొని ఆ పొడి వేయాలి అనుకున్నప్పుడు మూత తీసి స్మెల్ చూస్తే అది మెంతి పొడి కాదు, వాము పొడి. వాము పొడి పట్టి అందులో పెడితే అమ్మమ్మ అది మెంతి పొడి అనుకుందంట. అంటే ఇంతకుముందు పచ్చడి పెట్టినప్పుడు మెంతి పొడి మిలిగితే అట్లా ఒక బాక్స్ డబ్బాలో పెట్టి పెట్టినా అని అన్నది. మరి అది ఎక్కడుందో ఏమో కానీ అది అయితే మెంతి పొడి కాదు. ఇక తర్వాత మళ్ళీ మెంతులు వేయించి పట్టాల్సి కూడా వచ్చిందండి. ఇక్కడైతే ఇక మేము పచ్చడి లోపల కాకుండా బయటే పెడుతున్నాం అనమాట. మళ్ళీ లోపల అంతా ఆయిల్ కారం అట్లా బండల నిండా అవుతుంది అనేసి బయటే పెట్టుకుంటాను. ఇక్కడైతే నీళ్ళు కొడితే పోతుంది అట్లా అనేసి. గాలి కూడా బాగా వస్తుంది అనమాట బయట. అందుకని ఇంక అమ్మాయి ఇటు సైడు మన ముఖంకి వెళ్ళి గాలి కొట్టేకెళ్ళి కాకుండా వేరే సైడ్ కూర్చుంది. చూడండి ఇదంతా ఇల్లు మామిడికాయలు కోసి పెట్టినాక ఇల్లంతా గందరగోళంగా అయితే ఉంది. ఓకే, తర్వాత అయితే దాన్ని క్లీన్ చేసుకోవచ్చులేండి. ఇప్పుడైతే ఒక ప్యాకెట్ అయిపోయింది. అది ఇంతకు ముందు ఉన్న ప్యాకెట్ అనమాట. ఇంతకుముందు మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడు మిలిగిన కారం పోసింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేరే ప్యాకెట్ అయితే కట్ చేసింది. మాకు మొత్తం మూడు అయినాయి అనుకుంటా, మూడు అది ఆ డబ్బాతో మూడు డబ్బాలు అయినాయి అనుకుంటా ముక్కలు, మూడో నాలుగో. రెండింటికి రెండు డబ్బాలకి ఒక డబ్బా కారం అట్లా పోయాలంట. మరి ఇంకా ఇవి రెండు గిన్నెలు తీసుకుపోతున్నా. ఒకటేమో కారం కొలుచుకోవటానికి, ఒకటేమో మళ్ళీ ఎల్లిపాయ కారం నూరాలి కదా దానికోసమని. తడి లేకుండా చూసుకోవాలి, ఎక్కడ కొంచెం కూడా తడి అనేది ఉండొద్దు. మెయిన్ పచ్చడి నిల్వ ఉండొద్దు, తొందర ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎక్కడైనా తడి లేకుండా అయితే చూసుకోవాలన్నమాట. ఇక కారం ఉప్పు అన్నీ అయితే కొలుచుకుంటుంది అమ్మ. నేనైతే పచ్చడి తక్కువ తింటా, మా మామయ్య అయితే బాగా తింటాడండి పచ్చడి. ఇప్పుడు మాకే అనమాట పెట్టేది. మా మామయ్య తింటాడు బాగా కారం గినక. సో ఆయనకు తగ్గట్టే పెడుతుంది పచ్చడి కూడా, మా మామయ్యకి తగ్గట్టే. ఇదేమో ఇక ఎల్లిపాయ కారం నూరటానికి తీసిందనమాట కొంచెం. మా క్యాప్సీ కూడా ముందే ఉప్పు అయితే కొలిసినాం. ఇక్కడ మిక్సీలో పట్టడం ఎందుకు అనేసి ఎల్లిపాయ కారం రోట్లోనే నూరితే బాగుంటుంది అన్నదమ్మ. సో నేనైతే రోల్ అంతా శుభ్రంగా కడిగాను, అదంతా ఎండిపోవాలన్నమాట, తడి ఉండకూడదు కదా, అదంతా ఎండిపోవాలి పూర్తిగా. ఆ తర్వాతనే అది నూరుకోవాలి. చూడండి రోల్ అంతా శుభ్రంగా ఎండిపోయిన తర్వాత ఎల్లిపాయలు అయితే దంచుతుంది. ఇక అంతా మెత్తగా కాకుండా ఇక కచ్చా పచ్చగా అంటారు కదా, అట్లా ఒకరొక్కలుగా ఉండేటట్టు మొత్తం అయితే దంచుకోవాలి. దంచుకొని ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీలో పట్టొచ్చు కానీ అంత టేస్ట్ ఉండదు అనేసి ఇక రోట్లో దంచుతున్నాం. ఇంకంతే, కొన్ని అయితే అయిపోతుందండి. ఇక్కడ ఇక్కడ అన్నీ వేసాక ఇక్కడ తెలిసింది మాకు అది ఆ పొడి మెంతి పొడి కాదు వాము పొడి అని. ఇక్కడ కలిపేటప్పుడు కొంచెం కలిపినాక తెలిసింది అనమాట. ఇంక అప్పుడు అప్పటికి మళ్ళీ ప షాప్కి వెళ్ళి మెంతులు తీసుకొని వచ్చి వేయించినాం. అప్పుడు మళ్ళీ వేయించినాక చిన్న గిన్నె కూడా లేదు, మిక్సీ గిన్నె, మరి అది వేరే వాళ్ళు తీసుకుపోయారు, అది కూడా లేదు. సో పెద్ద గిన్నెలో వేసి వేయించితే అంత మెత్త పౌడర్ అయితే రాలేదనమాట, బరస బరసగా అట్లా ఉంది. సరే స్పాట్లో కావాలి కాబట్టి కొంచెం బరస బరసగా ఉన్నా ఇక పట్టిన. ఆ తర్వాత అమ్మ అదంతా ఒక తాంబాలంలో పోసుకొని దాన్ని చెరుగుతుంది అనమాట, పౌడర్ లాగా చెరిగి మొత్తం ఇంక అందులో కలిపేసింది. ఇప్పుడైతే ఇక ఆ మెంతి పొడి ఎల్లిపాయ కారాన్ని ఫస్ట్ ముక్కలన్నిటి బాగా పట్టించాలన్నమాట. ఆ తర్వాత కారం.
కారం వేసింది, కొంచెం కారం మిలిగిచ్చింది, మళ్ళీ ఎక్కువ అవుతుందో ఏమో అనేసి ఉప్పు కారం అంతా వేసి ముక్కలకు బాగా పట్టించాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ కూడా పోయాలి. ఇది కూడా ఇంతకుముందు కొంచెం ఆయిల్ మిలిగితే ఫస్ట్ అయితే కొంచెం అయితే వేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ అక్కడ ప్యాకెట్లు చూడండి, రెండు ప్యాకెట్లు ఉన్నాయిగా, అందులో రెండు కాకుండా ఒక ప్యాకెట్ అయితే పోసి కలిపినాం అనమాట. తర్వాత మళ్ళీ మూడో రోజు అట్లా కొంచెం మగ్గిద్దిగా, అప్పుడు మొత్తం కలిపేసుకొని మళ్ళీ అందులో ఎంత ఆయిల్ పడితే అంత మళ్ళీ మాకు ప్యాకెట్ పైన ఆయిల్ పట్టింది. ఈ పచ్చళ్ళలో మొత్తం రెండు రెండున్నర అట్లా అన్ని ప్యాకెట్లు అయితే పట్టిందండి. చూడండి ఆయిల్ అయితే ఇంకో ప్యాకెట్ కూడా కోసి అందులో అయితే పోసిన. ఇంతేనండి. ఎంత బాగా నూనె అంతా నూనె కారం అన్ని ముక్కలకి బాగా పట్టే వరకు కలిపి ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేయటమే. చూడండి ఇలా ఆ పచ్చడి అంతా ఇట్లా పెట్టింది. మేమైతే ఇంతకు ముందే అన్నం తిన్నాం అనమాట. ఈ పచ్చడి పెట్టే కొంచెం ముందు అన్నం తిన్నాం. యాక్చువల్గా అయితే ఈ పచ్చడి పెట్టాక లాస్ట్లో ఆ కారం ఉంటుంది కదా, ఆ కారం ఆ కారంలో అన్నం కలుపుకొని తలాకు ముద్ద తింటే చాలా టేస్ట్ ఉంటుంది. కానీ ఏంటో ఎవరు ఇంట్రెస్ట్ చూపించలే అట్లా తినటానికి. ఇంతకుముందు అన్నం తిన్నారు కాబట్టి ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదండి. ఇదైతే ఆ మూత క్లీన్ చేసి అక్కడ వాటర్ లేకుండా ఎండాలని ఎండకు పెట్టేసిన అనమాట నేనే. ఇంకేం చేసింది అమ్మ, అందులో మళ్ళీ కొంచెం కారం వేసి అదంతా ఊడ్చి ఇంకా అల్లబోసింది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక కామెంట్ కూడా చేయండి, మామిడికాయ పచ్చడి పెట్టడం ఇలానా కాదా, ఇంకా వెరైటీస్ ఉన్నాయా అనేసి. మాకు తెలిసిన ప్రాసెస్ అయితే ఇదేనండి. ఇంకెప్పుడు మామిడికాయ చట్నీ పెట్టినా అమ్మ ఇట్లనే పెడుతుంది. కావాలంటే కొంతమంది ఆయిల్లో జీలకర్ర కనుక వేయించుకొని కూడా లాస్ట్లో వేస్తారు. అదంతా ఒక ఇదంతా మగ్గినాక మళ్ళీ ఆయిల్ పోసినాక వేరే ప్రాసెస్ అనమాట. ఇంతేనండి వీడియో. ఇక నచ్చితే అయితే లైక్ చేయండి. ఈ పచ్చడి పెట్టడం అయిపోయినాక ఇదంతా క్లోజ్ చేసినాక ఇదంతా లోపల పెట్టి మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకోవాలి కదా. పైన అయితే కొంచెం ఉప్పు కూడా వేసింది, ఎందుకో నాకు తెలియదు. ఉప్పు అయితే వేసి కలిపి అట్లా పెట్టింది. మరి మనిషికో స్టైల్ ఉంటుంది కదా, అట్లా మా అమ్మది స్టైలు. ఇంతేనండి. ఇక పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి. కానీ స్టార్టింగ్లో పచ్చడి వేడి వేడి అన్నం వేసి అన్నంలో పెట్టుకొని నెయ్యిలో వేసుకుని తింటే భలే ఉంటుంది. తర్వాత తర్వాత తినబుద్ధి కాదు, కానీ కొంతమంది అయితే బాగా తింటారు, నాకైతే తినబుద్ధి కాదు. కానీ స్టార్టింగ్లో బాగుంటుంది కదా. మీకు కూడా అంతే ఇష్టమా? Thank you, bye bye.